Hey guys, welcome back to my channel. So guys, today's video ఏంటంటే, సో recent times నాకు జరిగిన ఒక సిచ్యువేషన్, సో నజర్ is real అని అనిపించింది. సో ఆ సిచ్యువేషన్ మీతో కూడా షేర్ చేయాలని సో ఈ వీడియో అయితే చేస్తున్నా. సో వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో please subscribe to my channel. So నేను బెంగళూరులో వర్క్ చేస్తున్నానని అందరికీ తెలిసిందే. సో ఆఫీస్కి బాగానే వెళ్ళేదాన్ని, వచ్చేదాన్ని. సో సడన్గా అయితే ఫ్యామిలీ ఫంక్షన్ అయితే పడింది. సో అనంతపూర్కి వచ్చాను. సో ఫంక్షన్ అయితే అటెండ్ అయ్యి సో మరి రిటర్న్ వెళ్ళిపోయాను బెంగళూరుకి. అక్కడ వెళ్తే సో ట్రాన్స్ఫర్ అని చెప్పారు. సడన్గా రూమ్ అయితే వెకేట్ చేసి సో అనంతపూర్కి అయితే రిటర్న్ వచ్చాను. సో వచ్చేసి సో వెంటనే వందే భారత్ బుక్ చేసుకొని సో ట్రాన్స్ఫర్ అయిన ప్లేస్కి అయితే వెళ్ళాను. సో నెక్స్ట్ డే జాయిన్ అవుదామని చూస్తే మేనేజర్ లేరు. సో అందుకే మరి రిటర్న్ వచ్చేసాను. సో లగేజ్ మొత్తం తీసుకొని వద్దామని సో మరి రిటర్న్ వచ్చాను. సో నెక్స్ట్ డే అయితే గోల్డ్ షాప్కి అయితే వెళ్ళాము గోల్డ్ కొందామని. సో గోల్డ్ అయితే పర్చేస్ చేసాము. సో రిటర్న్ వచ్చేటప్పుడు సో నడుస్తుంటే ఆయాసం వస్తుంది. సో మాకు డౌట్ వచ్చి ఇంటికి వచ్చిన తర్వాత సో బ్లడ్ టెస్ట్ అయితే బుక్ చేసుకున్నాం. సో నెక్స్ట్ డే బ్లడ్ అయితే 2 సిరంజిలు బ్లడ్ అయితే తీసుకున్నాడు. సో రిపోర్ట్స్ సో ఈవినింగ్ లోపల వస్తాయని చెప్పాడు. సో ఆ రోజు ఈవినింగ్ అయితే సో ఫుడ్ తిన్నాను. సో నార్మల్గా టీవీ చూస్తున్నాను. సో సడన్గా ఏమైందో తెలియదు, సో బ్రీత్ తీసుకోవడానికి అవ్వట్లేదు. సో ఫస్ట్ అయితే యాస్తిలిన్ సో నెబులైజర్ అయితే పీల్చాను. So even though so breath తీసుకోవడానికి అవ్వట్లేదు అండ్ నెబులైజర్ కూడా పెట్టుకున్నాను. సో బ్రీత్ అవ్వట్లేదు. సో మా మదర్కి చెప్తున్నా, సో హాస్పిటల్ తీసుకొని వెళ్ళు, సో వెంటనే ఇలా బ్రీత్ అవ్వట్లేదు, సో ఏమైందో ఏమో తెలియట్లేదు అనేసి అంటే, సో మా మదర్ ఏమంటుంది, చచ్చిపో చచ్చిపో అనేసి అంటుంది. సో ఎందుకో ఏమో కోపంతో. సో అప్పటికి 3 డేస్ మా మదర్కి నిద్ర లేదు. సో దానివల్ల ఏమన్నా సో అలా అనేది. వెంటనే నా దగ్గర ఉన్న సాయిబాబా విభూది ఉంటుంది ఎప్పుడు నా హ్యాండ్ బ్యాగ్లో. సో విభూది తీసుకొని పెట్టుకున్నాను. సో గట్టిగా అరిచాను, సాయినాథ అని గట్టిగా అరిచి పడిపోయాను. సో అంతలోపల మా బ్రదర్ వచ్చాడు. సో తీసుకొని వెళ్దాం హాస్పిటల్ తీసుకొని వెళ్దామని. సో అప్పటికే నాకు అవ్వట్లేదు ఇంకా బ్రీత్ తీసుకోవడానికి. సో మా మదర్ని బాగా చూసుకో అనేసి ఇంకా పడిపోయాను.
So that was the last moment. So నాకు తెలిసిపోయింది ఇంకా సో బ్రీత్ అవ్వట్లేదు అనేసి, ఇంకా అందుకే మా మదర్ని బాగా చూసుకో అనేసి సో చెప్పేసి ఇంకా పడిపోయాను. సో పడిపోయిన వెంటనే సో ఇమీడియట్గా హాస్పిటల్ తీసుకొని వెళ్దామనేసి సో ఇమీడియట్గా ఆటో అయితే బుక్ చేశారు. సో ఇంటి నుంచి లిఫ్ట్ దగ్గర వెళ్ళడానికి సో ఒక 2 స్టెప్స్ కూడా వేయడానికి అవ్వట్లేదు. సో బ్రీత్ తీసుకోవడానికి అవ్వట్లేదు and I couldn't able to talk. So immediately మా బ్రదర్ అండ్ మా మదర్ పట్టుకొనేసి సో ఎలాగో అలా ఆటోలో అయితే కూర్చోబెట్టారు. సో వెళ్ళేటప్పుడు మా మదర్ ఫుల్ ఏడుస్తుంది. సో తను రియలైజ్ అయ్యి సో నిజంగా అంటే హెల్త్ బాగాలేదనేసి సో డాక్టర్ దగ్గరికి అయితే రీచ్ అయ్యాము. సో డాక్టర్ని అయితే కన్సల్ట్ అయ్యాము. సో బ్రీత్ తీసుకోవడానికి కష్టంగా ఉంది కదా ఫస్ట్, సో ఈసీజీ అయితే తీసుకొని రమ్మన్నారు. సో ఈ హాస్పిటల్ నుంచి ఇంకొక హాస్పిటల్కి అయితే రెఫర్ చేశారు. సో ఒక డాక్టర్ ఇంకొక డాక్టర్ని రెఫర్ చేశారంటే సో ఈమె కంటే బెటర్గా ఉండాలి, కానీ ఒక ఈసీజీ ఎక్విప్మెంట్ కూడా సరిగా లేదు. సో ఆమె ఆ హాస్పిటల్కి అయితే రెఫర్ చేసింది. సో అనంతపూర్లో చాలా వరస్ట్గా ఉన్నాయి హాస్పిటల్స్ అయితే. సో ఈసీజీ అయితే నార్మల్గా రాలేదు. సో అప్పటికే మేము 2 హాస్పిటల్స్కి అయితే తిరిగాము. అండ్ మాకు తెలిసిన వాళ్ళకి సో ఏ హాస్పిటల్ బాగుందని అడిగితే సో పెద్ద ఆసుపత్రికి వెళ్ళండి అని సో అన్నారు. ఇదే సిచ్యువేషన్ ఆమె కూతురుకో కొడుకో అయితే సో సేమ్ ఇలానే తీసుకొని వెళ్తారా నాకైతే అర్థం కాలేదు. సో మన అని అనుకుంటే చాలా ఇదిగా ఉంటారు అసలు
మనుషులు.
సో మన అనుకునే వాళ్ళు కష్ట సమయంలో ఎప్పుడూ హెల్ప్ఫుల్గానే ఉండరు. సో ఇమ్మీడియట్గా ఇంకొక హాస్పిటల్కి అయితే వెళ్ళిపోయాము. సో అక్కడ ఈసీజీ తీస్తే నార్మల్ అని వచ్చింది. సో మాకైతే ఇంకా డౌట్ఫుల్గానే ఉంది. సో వెంటనే 2 సలైన్స్ ఎక్కించుకొని సో ఇమ్మీడియట్గా మార్నింగ్ మేము బెంగళూరుకి వెళ్ళిపోతామనేసి సో 4 o'clockకి డిశ్చార్జ్ అయ్యాము. అండ్ సో అట్ మార్నింగ్ 8 o'clock అయితే మేము రీచ్ అయ్యాం బెంగళూరుకి. సో రీచ్ అయిన తర్వాత ఇమ్మీడియట్గా హాస్పిటల్లో అయితే అడ్మిట్ అయ్యాను. So form and formalities everything fill చేసిన తర్వాత సో బ్లడ్ టెస్ట్ అన్నీ చేశారు. ECG and oxygen levels and heart beat, so everything was normal. So blood count అయితే చాలా తక్కువగా ఉంది. సో ఎక్కడ బ్లడ్ పోతుందో అనేసి సో ఒక స్కానింగ్ అయితే చేశారు. సో కొలనోస్కోపీ అయితే చేశారు. So it was so painful scan guys. So చాలా పెయిన్ఫుల్గా ఉండింది ఆ స్కాను. సో చెక్ చేస్తే ఇంటర్నల్ బ్లీడింగ్ అవుతోంది. సో చిన్న సర్జరీ చేయాలన్నారు. సో సర్జరీ చేయకపోతే ఇంకా బ్లడ్ కౌంట్ తక్కువైపోతుంది. సో సర్జరీ చేయాలన్నారు కంపల్సరీగా. సో అనస్థీషియా ఇచ్చి ఇమీడియట్గా సర్జరీ అయితే చేశారు. సో సర్జరీ అంత పెయిన్ఫుల్గా లేదు కానీ సో కొలనోస్కోపీ చాలా పెయిన్ఫుల్గా ఉండింది. So almost all 3 pain killers ఇచ్చారు. సో ఈవెన్ దో నాకు ఈ పెయిన్ తగ్గలేదు. సో సర్జరీ చేశాక మరి సో ఒక యూనిట్ బ్లడ్ అయితే ఎక్కించారు. అండ్ 5 డేస్ ఉన్నాం మేమైతే హాస్పిటల్లో. సో 5 డేస్ తర్వాత డిశ్చార్జ్ చేసి సో ఇంటికి అయితే పంపించారు. సో ఇంటికి డిశ్చార్జ్ అయ్యి వెళ్ళేటప్పుడు సో నడవడానికి అయితే చాలా పెయిన్ఫుల్గా ఉండింది. I couldn't able to talk, I couldn't able to breathe properly and I couldn't able to sit. So ఇంత పెయిన్ఫుల్గా ఉండింది. సో ఈవెన్ దో సో బతికైతే బయటపడ్డాను. So by God's grace. So I felt very happy and I came back to home. So ఇంటికైతే వచ్చాము. సో ఇంకా రికవరీ అవ్వట్లేదు. సో ఆల్మోస్ట్ ఆల్ 15 డేస్ అయింది, రికవరీ అవ్వట్లేదు. సో మార్నింగ్ అయితే బాగుంటుంది, ఈవినింగ్ అయితే అసలు నిద్ర రాదు అండ్ మాట్లాడటానికి అవ్వట్లేదు. అండ్ బ్లడ్ కూడా తగ్గింది కదా. సో సడన్గా ఇలా బాగాలేకుండా అయిపోతే హెల్త్ ఇష్యూ కానీ అండ్ బ్లడ్ తక్కువైతే కూడా సో ఇదేదో దిష్టి దోషము ఏదో అనింది.
సో అంతవరకు నా లైఫ్ అయితే చాలా అంటే చాలా బాగుండింది. సో నా జాబ్ వచ్చిన తర్వాత నా లైఫ్ స్టైలే చేంజ్ అయిపోయింది. So I'm enjoying my life thoroughly. So సడన్గా ఇలా ఇల్నెస్, సో హెల్త్ బాగాలేకపోవడం.
మా మేడ్ వచ్చేసి ముస్లిము. సో తను చెప్పిందనమాట, సో ఇలా సడన్గా హెల్త్ బాగాలేకపోతే సో మేబీ దిష్టి దోషం ఉండొచ్చు అనేసి అనింది. సో మేమైతే నమ్మలేదు ఇవన్నీ సూపర్స్టిషన్స్ అనేసి. సో మాకు కూడా డౌట్ వచ్చింది మరి. సో మార్నింగ్ అయితే బాగుంటుంది, ఈవినింగ్ అయితే బాగుండదు ఒకసారి, ఎందుకంటే నార్మల్ వచ్చాయి కదా రిపోర్ట్స్ అన్నీ. సో ఒకసారి పూజ చేయించుకుంటే సో రికవరీ అవుతుందేమో అనేసి సో దృష్టి దోషము గ్రహ దోషము ఏదో పూజ అయితే చేసుకున్నాము. సో మెల్లిగా రికవరీ అయితే అయ్యింది.
సో ఫస్ట్లో మాకు కూడా నమ్మబుద్ధి అవ్వలేదు. సో అంత బాగా ఆఫీస్కి అయితే వెళ్ళేదాన్ని. సో సడన్గా ఇలా సో ఇల్నెస్, హెల్త్ బాగాలేకపోవడం అండ్ సో మాట్లాడకపోవడం, బ్రీత్ తీసుకోకుండా అవ్వడం అండ్ రిపోర్ట్స్ చూస్తే అన్నీ నార్మల్గా ఉండడం అండ్ మార్నింగ్ బాగుంటుంది, ఈవినింగ్ బాగుండకపోవడం. సో ఇవన్నీ చూసి ఇంకా మేము కూడా పూజ అయితే చేయించుకున్నాము ఒక 5 డేస్కి. So I can able to talk. So మెల్లిమెల్లిగా మాట్లాడుతున్నాను నేనైతే అండ్ రికవరీ కూడా అవుతుంది. సో then మేము డిసైడ్ అయ్యాము. సో అప్పుడు మేము అనుకున్నాం ఇది దిష్టి దోషం అనేసి. సో నజర్ is real అని అప్పుడు అనిపించింది నాకైతే. సో ఎందుకంటే మన హ్యాపీ మూమెంట్స్ కానీ మన సక్సెస్ కానీ సో ఎప్పుడు మనం సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉంటాము. సో ఇమ్మీడియట్గా సో మనకి నజర్ అనేది తగులుతుంది. సో అప్పుడు మనకి సీరియస్ ఇల్నెస్ కానీ హెల్త్ బాగాలేకపోవడం కానీ సో ఇలా జరుగుతూ ఉంటుంది. సో అందుకే నజర్ is real అని చెప్తాం మనం. సో నేను చెప్పేది ఏంటంటే don't post everything on social media, either your success or your growth. Immediately మనకు నజర్ అనేది తగులుతుంది. So what I want to say is నజర్ is real guys. So compulsory నమ్మాల్సిందే. సో చాలామంది సూపర్స్టిషన్స్ అని వదిలేస్తూ ఉంటారు. మేము కూడా నమ్మలేదు స్టార్టింగ్లో, బట్ రిపోర్ట్స్ అన్నీ నార్మల్ వచ్చాయి కాబట్టి సో డెఫినెట్గా నమ్మాల్సి వచ్చింది. సో ఆల్మోస్ట్ ఆ 6 మంత్స్ అయితే బెడ్ రెస్ట్లో ఉన్నాను. సో బెడ్ మీద నుంచి కాలు కింద కూడా పెట్టలేదు. సో ఓన్లీ వాష్రూమ్కి అయితే వెళ్ళేదాన్ని, వచ్చేదాన్ని. సో 6 మంత్స్ బెడ్ రెస్ట్ తర్వాత సో ఇప్పుడిప్పుడు కొంచెం మెల్లిమెల్లిగా మాట్లాడగలుగుతున్నాను and I can able to breathe. So I can climb steps, I can sit down and I can able to stand. So అన్నీ చేయగలుగుతున్నాను. So I'm feeling better now. So recent వీడియోస్లో చూస్తే మీకు తెలుస్తుంది I couldn't able to talk in that vlogs. So నేను అన్బాక్సింగ్ వీడియోస్ కానీ ఇవే చేసేదాన్ని. సో అందుకే నేను చేయలేకపోయాను. And I gain my weight again. So it's okay, health కంటే ఏమీ మనకి ముఖ్యం కాదు. So health is so important than anything. So guys చూసారు కదా, that's it for today's video. So if you like this video please do like, share and subscribe to my channel. Till then bye bye, love you guys.